హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఏపీలో పింఛన్లు తీసుకునే వారికి పెద్ద షాక్ అనమాట. మన ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెద్ద షాక్ అయితే ఇచ్చింది. వీళ్ళందరికీ పింఛన్లు అయితే రద్దు, ఇకపై డబ్బులు అయితే ఇవ్వరు. సో దీని గురించి మొత్తం డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఎవరికి డబ్బులు ఇవ్వరు, సో ఎవరికి రద్దు చేస్తారనేది కంప్లీట్ డీటెయిల్స్ అన్ని వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల 10 మందికి యూజ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నేను పోస్ట్ చేస్తున్న వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా సో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే తెలుసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎన్టీఆర్ భరోసా పథకం కింద అనర్హులైన దివ్యాంగుల ఆరోగ్య పింఛన్దారులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొలగిస్తోంది. పింఛన్లలో అక్రమాలు జరిగాయని గుర్తించి పంచాయతీరాజ్ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. జనవరి నుండి తనిఖీలు నిర్వహించి అనర్హులకు నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. వైకల్యం 40% కన్నా తక్కువ ఉన్నవారికి పింఛన్లు అయితే రద్దు కానున్నాయి. ఈ ప్రక్రియను ఈ నెల 21 నాటికి పూర్తి చేయాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం కింద దివ్యాంగుల ఆరోగ్య పింఛన్లలో అనర్హులనైతే ఏరివేస్తుందన్నమాట. పింఛన్లలో అక్రమాలు జరిగాయని సో ఈ ప్రక్రియను నేటి నుంచి మొదలుపెట్టి ఈ నెల 25 నాటికి పూర్తి చేయాలని గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి అధికారులైతే స్పష్టం చేశారు. వైద్యుల ధృవీకరణలో 40% కన్నా తక్కువ వైకల్యం ఉన్నవారి పింఛన్లు రద్దు కానున్నాయి. 40% కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేని వారికి పింఛన్లు 15,000 నుంచి 6,000కు తగ్గనుందనమాట. సో 15,000 రూపాయల నుండి 6,000 రూపాయలకైతే తగ్గనుంది. దివ్యాంగులు కాని వారు 40% కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలోకి వచ్చేవారికి పింఛన్లను అయితే 4,000 రూపాయలకైతే మారుతుందన్నమాట. కొత్త సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల్లో ఉచితంగా అయితే ఇస్తారు. వైద్యుల ధృవీకరణలో నిర్దేశించిన దానికంటే తక్కువ వైకల్యం ఉంటే పింఛన్ అయితే ఆగిపోతుందన్నమాట. వైకల్య శాతంపై అభ్యంతరాలు ఉంటే లబ్ధిదారుల అప్పీళ్ళు అయితే చేసుకోవచ్చు మీరు. సో ఈ ఏడాది జనవరి నుంచి అధికారులు ఆరోగ్య దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి తనిఖీలు అయితే చేశారు. అక్రమంగా పింఛన్లు పొందుతున్న వారిని గుర్తించారనమాట. సో వారందరికీ ఇప్పుడు నోటీసులు, పింఛన్ల రద్దు ఉత్తర్వుల్ని ఇస్తారనమాట. ఈ నెల 25 వరకు గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి గడువు అయితే ఇచ్చారు. అప్పటిలోగా ఈ యొక్క ప్రక్రియను అయితే పూర్తి చేయాలని ఆదేశించారు. నేటి నుంచి ఈ ప్రక్రియ అయితే మొదలు పెట్టనున్నారనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఎవరైతే అక్రమంగా ఈ యొక్క పింఛన్లు తీసుకుంటున్నారో సో వాళ్ళకైతే పింఛన్లు అయితే రద్దు చేయడం జరుగుతుంది. సో వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వరనమాట. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.